chandrababu Naidu గారు ఎప్పుడు అధికారంలో ఉన్నా భూములు కావాల్సిన వాళ్ళకు పంచిపెట్టడం, భూముల చుట్టూ వ్యాపారం, ఇది తప్ప వేరే ముద్ర కనిపించదు. ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ విభజన కూడా ఇటువంటి లైనే బేస్ అయింది. మాదాపూర్, గచ్చిబౌలి కావాల్సినందరకు భూములు దాచిపెట్టేశారని చెప్పి తెలంగాణ సమాజంలో ఒక రకంగా తిరుగుబాటు తీవ్రంగా. ఇంక ఇప్పుడు అమరావతి చుట్టూ ఏం జరుగుతుందో చూస్తున్నాం. ఆడ 3 రోజుల నుంచి ఒక టీసీఎస్కి 99 పైసలకి లీజు విశాఖపట్నంలో 21 ఎకరాలు ఇచ్చారనే చర్చ జరుగుతుంది. కానీ దీనికంటే మరో దారుణం ఏంటి అంటే 2 నెలల కిందట పుట్టినటువంటి ఉర్సా IT అనే కంపెనీకి 3,000 కోట్ల భూమి కేవలం 59 రూపాయలకే ఇచ్చారని మీడియా పెద్ద ఎత్తున రిపోర్ట్, అంటే మీడియా అంటే వాళ్ళ మీడియా కాదు, ఈవెన్ సాక్షి కూడా ఈరోజు పెద్ద ఎత్తున రాసుకుంటూ వచ్చింది. వాళ్ళ చేతులు పత్రికలు ఉన్నాయి, టీవీ ఛానళ్ళు ఉన్నాయి, ఏమి దోచేసుకున్నా వాళ్ళు రాయరు. ఇటు సైడ్ వాళ్ళు ఏం రాసినా అబద్ధమని చెబుతారు. జనం ఎర్రిపప్పలు నిజంగా, ఏ మాట కామాట మధ్యలో వాళ్ళే. 3,000 కోట్ల భూమి కేవలం 59 రూపాయలకట. అప్పుడే పుట్టిన ఉర్సా IT కంపెనీకి కేటాయింపునకు చిన్నబాబు స్కెచ్ అట. కుట్రలో భాగంగానే టీసీఎస్కు ఎకరా 99 పైసలకు. ఉర్సాక IT విషయం ప్రశ్నిస్తే టీసీఎస్కు ఇచ్చాం కదా అని తప్పించుకునే ప్లాన్. టీసీఎస్ ముసుగులో కారు చౌకగా అస్మదీయ సంస్థలకు చంద్రబాబు సర్కారు భూ కేటాయింపులు. టీసీఎస్కు 21.16 ఎకరాలు డేటా సెంటర్ పేరుతో ఉర్సా క్లస్టర్కు 60 ఎకరాలట. టీసీఎస్కి 21 ఎకరాలైతే 2 నెలల కిందట రిజిస్టర్ అయినటువంటి ఉర్సా క్లస్టర్ అనే కంపెనీకి 60 ఎకరాలు ఇచ్చారట. ఫిబ్రవరి 12న హైదరాబాద్ కేంద్రంగా ఉర్సా క్లస్టర్ ఏర్పాటట. కంపెనీ ఏర్పాటై 2 నెలలు కూడా గడవక ముందే ఏప్రిల్ 15న భూ కేటాయింపునకు రంగం సిద్ధమట. ఇదే బాటలో మరికొన్ని కంపెనీలకు కారు చౌకగా భూ కేటాయింపులు. డిసెంబర్లో రాష్ట్ర ప్రతినిధులను కలిసి వెళ్ళాక జనవరి 3న ఇండిచిప్ కంపెనీ ఏర్పాటు. ఓర్వకల్లు సెజ్జులో కారు చౌకగా వందల ఎకరాల అప్పగింతకు రంగం సిద్ధం. 2 నెలల క్రితం ఏర్పాటైన చింతా ఎనర్జీతో 2 గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టుల ఒప్పందం. వేల ఎకరాల అప్పగింతకు సిద్ధమైన ప్రభుత్వం. ఈ కంపెనీల ప్రమోటర్లు వారి వెనుక ఉన్న శక్తులను చూసి ఆశ్చర్యపోతున్న అధికారులు అట. కావలసిన వారికి కారు చౌకగా భూములు కేటాయించాలంటే ఏం చేయాలి? ముందుగా పేరెన్నిక కన్న కంపెనీకి అలా కొంత భూమి కేటాయించి అదే మా పాలసీ అంటూ మన వాళ్ళకు కావలసినంత కట్టిపెట్టేయాలి.
ఇప్పుడు కూటమి సర్కార్ అమలు చేస్తున్నది ఇదే. రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి సమావేశంలో IT కంపెనీలకు చౌకగా భూములు కేటాయించే అంశాన్ని పరిశీలించండి అని మంత్రి నారా లోకేష్ సీఎం చంద్రబాబుకు చెప్పడం, వెంటనే ఆయన ఆ విధంగా IT పాలసీని రూపొందించండి అంటూ అధికారులను ఆదేశించడం, అసలు IT policy రాకుండానే IT కంపెనీలకు ఎకరా 50 కోట్ల విలువ చేసే భూమిని 99 పైసలకే కేటాయిస్తూ మంత్రిమండలి ఆమోదించడం వెంట వెంటనే జరిగిపోయాయట. వాస్తవానికి భారీ లాభాలతో ఉన్న టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ చౌకగా భూములు కేటాయించండి అని అడగనే లేదు. అయినా విశాఖ IT hill number 3లో 21.16 ఎకరాలను ఎకరా 99 పైసలకే టీసీఎస్కు కేటాయిస్తూ మంత్రిమండలి నిర్ణయం తీసుకుంది. అంతర్జాతీయంగా మంచి పేరున్న టీసీఎస్కి చౌకగా భూములు కేటాయించినా ఎవరు ఏమీ అనరు అన్నది ప్రభుత్వ ఆలోచన. అయితే ఇక్కడే ఉంది అసలు సిసలైన గిమ్మిక్కు. ఇదిగో ఇది మా IT policy అంటూ ఘనంగా ప్రచారం చేసుకుంటూ స్వామి కార్యంతో పాటు స్వకార్యం చక్కబెట్టేస్తుంది. అలా టీసీఎస్కు భూమి కేటాయించగానే ఇలా డేటా సెంటర్ పేరుతో ఉర్సా క్లస్టర్స్ అనే సంస్థకు ఏకంగా 60 ఎకరాల ఒరిని పాసుగుల 60 ఎకరాల విలువైన భూమిని కేటాయిస్తూ మంత్రివర్గం ఆమోదం తెలిపిందంట. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఈ కంపెనీ ఏర్పాటే 2 నెలలే అయిందట. అయినా కూడా అత్యంత విలువైన IT hill number 3లో 3.5 ఎకరాలు, కాపులుప్పాడులో 56.5 ఎకరాలు, ఓవరాల్గా 60 ఎకరాలు కేటాయించడానికి రాష్ట్ర మంత్రిమండలి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిందట. ఉర్సా క్లస్టర్కు భూమిని ఎంత రేటుకు కేటాయిస్తుంది మంత్రిమండలిలో స్పష్టంగా చెప్పకుండా పాలసీ నియమ నిబంధనల ప్రకారం భూ కేటాయింపులు ఉంటాయని పేర్కొన్నారట. పాలసీ ప్రకారం 2 నెలల క్రితం ఏర్పాటైన ఉర్సా క్లస్టర్కు కారు చౌకగా భూములు కేటాయించడానికి ప్రభుత్వం ఈ విధానం ఎంచుకుందని అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. ప్రస్తుతం మధురవాడ, కాపులుప్పాడలో ఎకరా 50 కోట్లకు పైగానే పలుకుతుంది. అంటే 3,000 కోట్లు ఫ్రీగా. ఇప్పుడు టీసీఎస్కి ఇచ్చిన ప్రకారం ఎకరా 99 పైసలకే ఉర్సా క్లస్టర్కి ఇస్తే 3,000 కోట్ల విలువైన భూములను కేవలం 59 రూపాయలకే ఇచ్చే విధంగా ప్రభుత్వ ముఖ్య నేతలు ఎత్తుగడ వేశారట. ఫిబ్రవరి 12న హైదరాబాద్ కేంద్రంగా ఉర్సా క్లస్టర్స్ ఏర్పాటైందట. అప్పటి వరకు శంషాబాద్ జిఎంఆర్ ఎయిర్పోర్ట్లో మేనేజర్గా పనిచేస్తున్నటువంటి పెందుర్తి విజయ్ కుమార్, అప్పటి వరకు శంషాబాద్ జిఎంఆర్ ఎయిర్పోర్టులో మేనేజర్గా పనిచేస్తున్న పెందుర్తి విజయ్ కుమార్ అమెరికాలో మన రాష్ట్రానికి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ సతీష్ అబ్బూరి కలిసి 9 లక్షల మూలధనంతో ఈ కంపెనీని ఏర్పాటు చేశారట.
కేవలం 2 నెలల క్రితం, అది కూడా డేటా సెంటర్, IT కార్యాలయాల నిర్వహణలో ఎటువంటి అనుభవం లేని వ్యక్తులు ఏర్పాటు చేసిన సంస్థకు ఇంతటి ఖరీదైన భూములు కేటాయిస్తుండడంపై పలు అనుమానాలు రేకెత్తుతూ ఉన్నాయి. ఎటువంటి రాయితీలు లేకుండానే టీసీఎస్ మిలియన్ టవర్లో IT campus ఏర్పాటు చేయడానికి ముందుకు వస్తే అడగకపోయినా 99 పైసలకే భూములు కేటాయిస్తూ దీన్ని ఒక పాలసీగా చూపిస్తూ విలువైన భూములను రాజమార్గంలో కొట్టేయడం అనేది పదవి విరమణ చేసిన మాజీ ఐఏఎస్ ఒకరు వ్యాఖ్యానించాడు. రాజమార్గంలో కొట్టేస్తున్నారని. దారుణం. ఇవే కాదంట, గత డిసెంబర్ ఆఖరి వారంలో రాష్ట్ర ప్రభుత్వంలోని కీలక వ్యక్తులను కొంతమంది వ్యక్తులు వచ్చి కలిసి వెళ్ళారట. వెంటనే జనవరి 3న కోటి రూపాయల మూలధనంతో కాన్పూర్ ఆర్ఓసీలో ఇండీ చిప్ పేరిట ఒక కంపెనీ ఏర్పాటు చేశారట. ఆ వెంటనే జనవరి 11న ఏకంగా 14,000 కోట్లతో కర్నూలు జిల్లా ఓర్వకల్లులో సెమీ కండక్టర్ తయారీ యూనిట్ ఏర్పాటు చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నారట. దారుణం అంటే దారుణం. ఎంత దారుణం చూడండి. పేరున్న కంపెనీ కొంచెం ఇవ్వడం, 2 నెలల కంపెనీ, 2 నెలల కిందట ఏర్పాటైన కంపెనీ, 3 నెలల కిందట ఏర్పాటైన కంపెనీలకు వేల కోట్ల భూమి దారాదత్తం చేయడం. అసలు వీళ్ళు ఎప్పుడు అధికారంలో ఉన్న చంద్రబాబు సార్ భూములు పనిచేయడం, రియల్ ఎస్టేటు ధరలు పెరగడం, అవి ఇది తప్ప ఇంకా వేరే ఎటువంటి ముద్ర కనిపించదు. మొత్తం భూముల వ్యవహారమే ఆంధ్రప్రదేశ్ అంతా. అమరావతిలో భూములు, ఇంకో విశాఖలో భూములు అన్నీ తక్కువ ధరకు కట్టబెట్టేయడం. కానీ అండి, అనుభవించిన వాళ్ళకి అనుభవించినంత.